అండి, ఈ భూమి ధేను రూపాన్ని పొందుతుంది, ఆవు రూపాన్ని పొంది మొరపెడుతుంది. పెట్టగానే ఆయన వింటాడు, ఏమైంది అని అడుగుతాడు. ఎందుచేత? గో సంరక్షణ యందు విష్ణు భగవానుడికి అంత మక్కువ మక్కువ కనుక ఆమె గోరూపాన్ని ధరించి పెద్ద ఆర్తితో కేక పెట్టగానే వింటాడు. అంటే ఇప్పుడు మొర వెళ్ళింది. వెళ్ళిన తరువాత ఆయన సాకార దర్శనం ఇవ్వవచ్చు, ఇవ్వకుండా ఒక్కొక్కసారి అశరీరవాణిగా వినపడుతుంది. వినపడి మీరెవ్వరూ బెంగ పెట్టుకోక్కర్లేదు, నేను జోక్యం చేసుకుంటానంటాడు. మీరు పురాణాలు జాగ్రత్తగా పరిశీలిస్తే అన్ని వేళలా దర్శనమిచ్చి మాట్లాడ్డు, ఆయన వాక్కు వినపడుతుందంతే. అందుకే ఒక్కొక్కసారి మొర వెడుతుందని చెప్పడం కూడా కష్టం. కానీ ఆవు రూపంలో భూమి మొరపెట్టినప్పుడు మాత్రం ఆయన చెవిన పడిపోతుంది. పరమభక్తితో మూలిగింది ఆయన చెవిన పడుతుంది. భక్తి లేకుండా వేసిన పెద్ద కేక ఆయన చెవిన పడుతుందని చెప్పడం కష్టం. అందుకే రామకృష్ణ పరమహంస ఒక చమత్కారమైన మాట అన్నారు. అసలు భగవంతుడి యొక్క వినికిడి శక్తి ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. ఆయన అన్నారు, ఒక పని చేయి, నీ ఇంట్లో కాస్త పంచదార చల్లు, చీమలు వచ్చి తినడం మొదలు పెడతాయి. అన్ని చీమలలోనూ అతి చిన్న చీమగా నీకు ఏదనిపించిందో దాన్ని జాగ్రత్తగా పట్టుకో, అది చచ్చిపోకుండా ఒడుపుగా పట్టుకుని కంసాలి దగ్గరికి తీసుకెళ్ళు, దాని కాళ్ళకి గజ్జల పట్టాలు చేయించు, దాని కాళ్ళకి గజ్జల పట్టాలు కట్టి విడిచిపెట్టు. అది నడుస్తున్నప్పుడు దాని కాళ్ళకి కట్టిన గజ్జల పట్టాలలోంచి వచ్చినటువంటి చప్పుళ్ళు వినగలిగినంత వినికిడి శక్తి ఉన్నవాడు చాలా. అంటే ఆ భక్తి ఉండాలి. కానీ ఇక్కడ కుయ్ అన్నా కూడా ఆయన వినగలడు. గజేంద్రుడు ప్రాణం పోయే ముందు కుయ్యి అంటే భగవంతుడు వినలా? ఆయన వినడానికి నేను ఎంత గట్టిగా మాట్లాడాలి అన్న మాట అర్థమే లేదు. ఆయన హృదయ గుహ యందు ఉంటాడు, ఆయన లేనిది లేదు, అంతటా ఉంటాడు. కాబట్టి ఆ భక్తి ఉండాలి. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ సకుర్ణత్వా నత్వా అంటారు. ఆ భక్తి కలిగిన వాడు ఎంతసేపు పూజ చేయాలి, ఎన్ని నమస్కారాలు పెట్టాలి అంటే దానికి నియమం లేదు. ఒక నమస్కారం చేసినా సరే సత్పురుషుడైన వాడు చేసిన ఒక్క నమస్కారానికైనా భగవంతుడు ప్రతిస్పందిస్తాడు. ఎప్పుడు? ఆ హృదయ సంస్కారం ఉంటే. కాబట్టి ఇప్పుడు విష్ణువు వైకుంఠమునందున్నాడు అన్న మాటకు అర్థం ఆయన మొర విని ఒక రూపంతో కనపడితే అవతల వారికి ఆర్తి తీరుతుందనుకుంటే సాధారణంగా కనపడడానికి ఉపయోగించేటటువంటి ఒక ప్రదేశం, అంతేకాని ఆయన అక్కడే ఉంటాడండి అంటే అది వేదవాక్కునకు విరుద్ధమవుతుంది.